భారత వాతావరణ శాఖ కీలక అప్డేట్ ప్రకటించింది. బంగాళాఖాతంలో, నైరుతి బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం తీవ్ర వాయుగుండంగా మారింది, వాయుగుండంగా మారింది, తీవ్ర వాయుగుండంగా మారింది. ప్రస్తుతం అది తుఫానుగా మారింది. దీని ప్రభావంతో తమిళనాడులో ఇప్పటికే విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో అనేక ప్రాంతాల్లో పదమూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇక ఈ తుఫాను ప్రభావంతో ఆంధ్రప్రదేశ్లోని రాయలసీమ, కోస్తా జిల్లాల్లోనూ కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి ఇక నెల్లూరు, తిరుపతి, రాయలసీమలో అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం కూడా బులెటిన్ రిలీజ్ చేసింది. ఈ తుఫాను చెన్నై, కడలూరు సమీపంలో ఇరవై తొమ్మిదవ తేదీ నాటికి తీరం దాటే అవకాశం ఉంది. ఈ లోపుగా తమిళనాడుతో పాటు ఆంధ్రప్రదేశ్లో కూడా విస్తారంగా వర్షాలు కురిసే ప్రమాదం ఉంది. కాబట్టి రైతు సోదరులు పంటల హార్వెస్ట్, నూర్పిడి కార్యక్రమాన్ని వాయిదా వేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు కూడా సూచనలు ఇచ్చారు. ఇక రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఈ తుఫాను ఎటు కదలబోతా ఉంది, కరెక్ట్గా ఏ పాయింట్ వద్ద తీరం దాటే అవకాశం ఉందనే దాని మీద క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతానికి చెన్నై, కడలూరు ఈ సమీపంలో తీరం దాటే అవకాశాలు ఉన్నాయని అంచనాలు వేశారు. రాబోయే కొద్ది గంటల్లో దీని కదలికలను మరింత గమనించిన తర్వాత, మరికొన్ని మాడ్యూల్స్ వచ్చిన తర్వాత ఇది ఎక్కడ తీరం దాటిద్ది అనేది కరెక్ట్ పాయింట్ ప్రకటించే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఇది గంటకు పదహారు కిలోమీటర్ల వేగంతో ప్రయాణం చేస్తూ ఉంది. చెన్నైకి ఆరు వందల ఇరవై కిలోమీటర్లు, కడలూరుకి ఐదు వందల నలభై కిలోమీటర్ల దూరంలో ప్రస్తుతం ఈ వాయుగుండం కేంద్రీకృతమై ఉంది. వాయుగుండం తీరాన్ని దాటిన తర్వాత బలహీనపడి అది క్రమంగా క్లోజ్ అయ్యే అవకాశం ఉంది. రాబోయే కొద్ది గంటల్లో వాతావరణ శాఖ ఎలాంటి అప్డేట్స్ ఇవ్వబోతా ఉందనే వివరాలతో మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.